భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ ఆ మధ్య ప్రధాని మోదీ మన్ కీ బాత్లో కూడా ప్రస్తావనకు వచ్చింది. గిరిజన మహిళల ఉత్పత్తులను ప్రశంసించారు ప్రధాని. ఇంతకీ ఏంటి మిల్లెట్ మ్యాజిక్? జాతీయ స్థాయిలో గుర్తింపు రావడానికి కారణం ఏంటి? I news ప్రత్యేక కథనంలో చూద్దాం. వీళ్లంతా గిరిజన మహిళలు. ఇక్కడ కనిపిస్తున్నవి మిల్లెట్ బిస్కెట్స్. వీటి కేర్ ఆఫ్ అడ్రస్ భద్రాచలం. తయారు చేసింది ఇక్కడున్న గిరిజన మహిళలే. మిల్లెట్ బిస్కెట్స్ లో ఉపయోగించేది సిరిధాన్యాలైన జొన్నలు, రాగులు, సామెలు, కొర్రలతో పాటు నెయ్యి, బెల్లం. వీటిని నేరుగా గ్రామాల్లోని రైతుల నుంచే కొనుగోలు చేసి ఎంతో హైజిన్ గా బిస్కెట్లు తయారు చేసి విక్రయిస్తూ ఉంటారు. శ్రీరామ గ్రూప్ గిరిజన మహిళా బృందం చేస్తున్న ఈ కృషిని, స్వయం ఉపాధిని ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. మన్ కీ బాత్ లో ప్రస్తావించారు. మోదీ దృష్టిలో పడటంతో గిరిజన మహిళలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాప్కిన్స్ తయారీతో మొదలైన ఈ పరిశ్రమను ఐటీడీఏ పీఓ ప్రోత్సహించడంతో మిల్లెట్ బిస్కెట్స్ రంగంలోకి ప్రవేశించారు. తక్కువ సమయంలోనే సక్సెస్ అందుకున్నారు.
నలుగురు మహిళలను కలిసి మిల్లెట్ బిస్కెట్ తయారు చేస్తున్నాం అండి. మిల్లెట్ బిస్కెట్లు అంటే ఆరోగ్యమైన ఫుడ్, కొర్రలు, సోమలు, రాగి, జొన్న బిస్కెట్లు తయారు చేయడం జరుగుతుంది. ఆర్గానిక్ ఫుడ్ ఆర్గానిక్ ఫుడ్ అంటే బెల్లం, నెయ్యితో తయారు చేస్తున్నాం అండి. అలాంటి మైదా పిండి, పంచదార అలాంటి కలపకుండా తయారు చేస్తున్నాం. ఇప్పుడు షుగర్ పేషెంట్లైనా ఎవరైనా తినొచ్చండి. రైతుల దగ్గర నుండి జొన్నలు, కొర్రలు, సామలు, రాగులు తెచ్చుకొని మేమే బాగు చేసి పిండి ఆడేయటం జరుగుతుంది. ఆ నెయ్యి కూడా గేదెలు ఉన్న వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర నుండి నెయ్యి తెచ్చుకోవడం జరుగుతుంది. మొన్న మన్ కీ బాత్ ప్రోగ్రామ్ లో మోడీ సార్ చెప్పడం వల్ల చాలా ఇంకా ఫేమస్ అయినాయి మా బిస్కెట్లు. ఎలాంటి అందరు గూగుల్లో కొట్టి ఫోన్ నెంబర్లు తీసుకొని ఫోన్ చేస్తున్నారండి ఆర్డర్ల కోసం. ఫోన్లు చేసిన వాళ్ళందరికీ ఆర్డర్లు పంపిస్తాం జరుగుతుంది. ఢిల్లీలో పెట్టామంటే ఢిల్లీ కాడ నుండి ఆస్ట్రేలియా అట్లా అన్ని వెళ్ళినాయి అంటే మాకు చాలా సంతోషంగా ఉందండి బిస్కెట్స్.
మేము చేసే ఈ బిస్కెట్స్ కూడా మేము అక్కడక్కడ స్టాల్ పెట్టడానికి కూడా మాకు అధికార సహకారం బాగా ఉంది కాబట్టి మాకు పిఓ గారు అన్న కలెక్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా అధికార రీతిగా ప్రతి ఒక్కరు మాకు ముందుండి ముందుండి నడిపించడం జరుగుతుంది. అయితే మాకేంటంటే చిన్న మిషనరీ కాబట్టి మేము అత్యధికంగా అందించలేకపోతున్నాం. కాబట్టి గవర్నమెంట్ కూడా మాకు ఈ విధంగా ఇంకొంచెం మిషనరీ అందించినట్లయితే మేము ఆ రోజుకి ఒక యాభై కేజీల వరకు చేయగలుగుతాం. మాకు వచ్చిన ఆర్డర్లు కూడా తొందరగా కంప్లీట్ చేయగలుగుతాం. కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రతి మాకు ఇంకొంచెం సహకరించినట్లయితే మేము ఇది ఇంకొంచెం డెవలప్ చేయగలుగుతాం.
ఐటీడీఏ అందించిన ఆర్థిక సహాయంతో స్వయం ఉపాధిని మరింత మెరుగుపరుచుకున్నారు గిరిజన మహిళలు. ఈ కృషిని ఐటీడీఏ పీఓ రాహుల్ అభినందించారు. భద్రాచలం ఐటీడీఏ ఆఫీసులో రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు మహిళలు ఒక యూనిట్ గా తొలి అడుగు పడింది. శానిటరీ నాప్కిన్స్ ను తయారు చేసి గిరిజన బాలికల వసతి గృహాలకు పంపిణీ చేస్తున్నారు. మిల్లెట్ బిస్కెట్స్ తయారీ మొదలుపెట్టింది మాత్రం మూడు నెలల క్రితమే. జొన్నలు, రాగులు, కొర్రలు, సామెలతో తయారు చేస్తున్న ఈ బిస్కెట్లతో పౌష్టికాహారం లభిస్తుందని చెప్తున్నారు. భద్రాచలం రామాలయం వద్ద ఏర్పాటు చేసిన గిరిజన స్టాల్స్, ఐటీడీఏ ప్రాంగణంలోని గిరిజన మ్యూజియంలో బిస్కెట్స్ లభిస్తాయి. తెలంగాణ వ్యాప్తంగా సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ లో మిల్లెట్ బిస్కెట్లు పెట్టి విక్రయించేలా చొరవ తీసుకుంటామన్నారు ఐటీడీఏ పీఓ.
మన నలుగురు ఆదివాసీ మహిళలు రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ భద్రాద్రి శ్రీరామ లయబిలిటీ గ్రూప్ అని పెట్టేసి శానిటరీ నాప్కిన్స్ ఐటీడీఏ నుంచి M S M E unit fourteen lakhs cost తో పెట్టించడం జరిగింది. వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ గా శానిటరీ నాప్కిన్స్ సప్లై చేయడం జరిగింది. మేము ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ మేము సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము, అవకాశం కల్పించండి అని they approached then P O I T D A గారు. మన ఫుడ్ ప్రోడక్ట్స్ చేయడానికి ట్రైనింగ్ తీసుకున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని బిస్కెట్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు. అవి చాలా మంచి టేస్ట్ రావడము స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా వాళ్ళకు ఆర్డర్స్ రావడం కానీ వాళ్ళ మార్కెటింగ్ పెరగడం కానీ జరిగింది. లోకల్ భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మంలో ఉండే మార్కెట్స్ లో కానీ లేకపోతే ఈ డిమార్ట్, మోర్ ఇట్లాంటి షాప్స్ వాళ్ళు కూడా అమ్మించడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే హానరబుల్ పిఎం ఇన్ఛార్జ్ చేశారు కాబట్టి వీళ్ళకి ఇంకా మంచి బ్రాండ్ వచ్చినట్టు.
గిరిజన మహిళల స్వయం ఉపాధికి ఇప్పటి వరకు ఐటీడీఏ ద్వారా ముప్పై లక్షలకు పైగా ఆర్థిక సాయం చేశారు. వీటిని మహిళలు సద్వినియోగం చేసుకోవడం, ఒక ప్రణాళిక ప్రకారం అడుగులు వేయడం చెప్పుకోదగ్గ అంశం. ఈ పట్టుదల, శ్రమే ఎక్కడో భద్రాచలంలో ఉన్న గిరిజన మహిళల కృషి దేశ ప్రధాని నరేంద్ర మోదీ దృష్టిలో పడేలా చేశాయి.